ఏమిటవి?
బయటకు వెళ్తే సూట్ సార్, ఇంట్లో ఉంటే ప్యాంట్ సార్.
అవన్నీ అక్కడ పెట్టి మీరు వెళ్ళిపోండి. రైట్. నువ్వెందుకున్నావు?
పర్సనల్
పర్సనల్ లేదు, గిరసన లేదు, గెట్ అవుట్.
బాబు,
ఏంటిది?
పర్సనల్.
ఏం పర్సనల్
నిద్రపోయే ముందు స్లీపింగ్ డోస్.
అంటే?
అదే చిన్నబాబు, ఇదిగో నువ్వు పెదవుని తడుపుకో, నేను కంఠం తడుపుకుంటాను.
రెండు నువ్వే తట్టుకో.
రెండు నేనే తడుపుకుంటే నాకు నేనే పర్సనల్ అయిపోతాను. ఈ రాత్రి మళ్ళీ కనపండి కనపండి.
మళ్ళీ కనపడు, కనపడకపోతే పేడ నోరు తెరు.
ఏడో చిన్నబాబుకి ఏనా ఎక్కువైపోయింది. ఎటు ఇటా ఇటా.
బాబాయ్. అమ్మా, నన్ను మీ అబ్బాయి అని ఎందుకు అనుకుంటున్నారో ఇప్పుడే నాకు అర్థమైంది. కానీ నేను మీ ఆనందుని కాను. మీరున్న ఆవేశంలో ఈ నిజం చెప్పి మిమ్మల్ని నమ్మించలేను. నేను ఇక్కడ ఉండలేను. తొందరలోనే మీ అబ్బాయి తిరిగి రావాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. సెలవు.
నాకు తెలుసురా నువ్వు వెళ్ళిపోతావని, నాకు తెలుసు. ఒరే ఆనంద్, నువ్వు వచ్చావన్న సంతోషం సర్దుమనకుండానే వెళ్ళిపోతావట్రా. మేము ఏం తప్పు చేశామని రా మమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నావు?
అది కాదండి,
ఆఖరయ్యే ఈ బ్రతుక్కి కాస్త అండగా ఉంటావనుకున్నాను. నీ ఒళ్ళోనే రాలిపోయి నీ చేతులతోనే కొరివి పెట్టించుకోవాలని ఆశపడ్డాను రా. అది కూడా తప్పని వెళ్ళిపోతున్నావట్రా.
ఏమండి, ఏమిటండి, ఏం జరిగింది?
చూడవే చూడు, వాడు వచ్చాడని వెలిగించుకున్న ఆనందాన్ని ఒక్కసారిగా ఆర్పేసి వెళ్ళిపోతున్నాడు. ఆగమని అడుగుతుంటే కాదని కదిలిపోతున్నాడు.
కాదండి, అసలు నిజం ఏమిటంటే నేను
నాకు తెలుసు బాబు, నువ్వు ఇక్కడ ఉండలేవు, ఉండడానికి నేను రాలేదు, అంతేనా?
అవును,
ఏమిట్రా అవును? ఇది నీ ఇల్లు, నీ తల్లి, నీ తండ్రి, అందరినీ వదిలి ఎక్కడికి వెళ్ళిపోతావురా? పరాయి వాళ్ళగా ఎవరి పంచన పడి ఉంటావు బాబు?
మీరు కొంచెం ఆవేశం తగ్గించుకుంటే నేను చెప్తాను.
నువ్వేం చెప్పక్కర్లేదు బాబు, వెళ్ళిపోదువు గాని నీకు ఇష్టం లేకపోతే ఇక్కడ ఉండొద్దు. కానీ అర్ధరాత్రి వేళ ఎక్కడికి వెళ్తావు? తెల్లవారిన తర్వాత నీ ఇష్టం.
ఏమిటి ఆ ఇష్టం? నువ్వు ఆ మాట అన్నావంటే వాడు తెల్లవారక ముందే వెళ్ళిపోతాడు.
అబ్బా, మీరు ఊరుకోండి, మీరు వెళ్ళి నిద్రపోండి. వెళ్ళండి బాబు, పద రానైనా రా. ఎవరి కోసం ఆ ఉత్తరం రాసావో వారే చదివారు.
మరి ఇంకా ఎందుకు నన్ను వెళ్ళేవారు? నేను మీ ఆనందం గారని తెలిసిందిగా.
తెలుసు, సమయానికి ఆ భగవంతుడే నిన్ను పంపించాడని కూడా తెలుసు.
ఏమిటండి మీరు అనేది?
అవును, మా బాబు వెళ్ళిన దగ్గర నుంచి దిగులుతో ఆయన మంచం పట్టారు. నిన్ను చూసి వాడే తిరిగి వచ్చాడని సంబరపడ్డారు. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే తిరిగి తన బిడ్డే వెళ్ళిపోయాడని ఆయన ఏమైనా కావచ్చు.
అంటే అంటే వెళ్ళిపోయిన మీ కొడుకు బదులుగా నన్ను ఇక్కడే ఉండిపోమంటారా? అది సాధ్యం కాదు.
ఎందుకు కాదు? అదే పిలుపు, అదే రూపు. కన్న తల్లిని నేనే పోల్చుకోలేకపోయాను.
రూపులు ఒక్కటైనంత మాత్రాన ఉప్పును కర్పూరం అంటామా?
అన్నంత మాత్రాన మంచి జరిగితే అది తప్పు కాదుగా.
కానీ కానీ అది మోసం.
మోసం కాదు బాబు, మా కుటుంబానికి నువ్వు చేసే మేలు కాదనుకో. మా అబ్బాయి తిరిగి వచ్చేంతవరకు నువ్వు ఇక్కడే ఉండాలి, ఆయన్ని బ్రతికించాలి.
ఇది నా వల్ల కాదు. చట్టం దృష్టిలో అది నేరం.
కావచ్చు, కానీ భగవంతుడి దృష్టిలో అది న్యాయం. ఒక తండ్రి ప్రాణం కాపాడడం, ఒక తల్లి ఐదోతనాన్ని నిలబెట్టడం నేరం అవుతుందా?
అది కాదండి, నేను పని మీద బయలుదేరాను. అది మర్చిపోయి ఇక్కడ కూర్చోలేను. నాకు ఒక లక్ష్యం ఉంది, అది సాధించుకోవాలి.
మా కోసం నీ పనులేమీ మర్చిపోవద్దు బాబు. ఇక్కడే ఉండి నీ లక్ష్యాన్ని సాధించుకోమంటున్నాను. కావాలంటే మీ వాళ్ళని కూడా ఇక్కడికే పిలిపించు.
నాకు నా అనేవాళ్ళు ఎవరూ లేరు.
తల్లిదండ్రులు,
తల్లి పోయింది,
తండ్రి
ఉన్నా లేనట్టే.
అంటే
అదొక చెప్పుకోలేని బాధ, కాలగర్భంలో కలిసిపోయిన కథ.
అర్థమైంది బాబు. బాబు, నీకు ఎవ్వరూ లేరంటున్నావు, మాకు అన్నీ నువ్వే అయ్యి ఇక్కడే ఉండు బాబు.
వీలు వీలు కాదు.
ఎందుకు కాదు, ఈ రహస్యం మన ఇద్దరి మధ్య ఉంటుంది. నువ్వు చేసే ఉపకారానికి నా జీవితాంతం నీకు రుణపడి ఉంటాను బాబు. నా మాట కాదనుకో, వయసులో చిన్నవాడు, అందుకుని ఈ చేతులు పట్టుకుని బ్రతిమలాడుతున్నాను.
అమ్మా, ఏం మాటలమ్మా ఇవి?
అమ్మా, అదే పిలుపు, అలాగే పిలు బాబు. నీకు అమ్మ లేదంటున్నా, ఈ అమ్మకి బిడ్డగా ఉండు బాబు. నా మాట కాదనుకు బాబు, నా మాట కాదనుకు
ఉంటానమ్మా, ఉంటాను. నేను పోగొట్టుకున్న అమ్మని నీలో చూసుకుంటూ ఇక్కడే ఉంటానమ్మా, ఇక్కడే ఉంటాను
బాబు. బాబు,
అమ్మా.
అన్నయ్య, ఏమిటన్నయ్య అలా తెలబోతున్నావు? బాబు ఎప్పుడు వచ్చాడనా? నువ్వు అలా వెళ్ళావు, బాబు ఇలా వచ్చాడు.
Thank God, నేను అనవసరంగా ఎక్కడెక్కడో తిరిగి వచ్చాను.
ఎక్కడెక్కడ తిరిగి వచ్చామా?
ఒక చోట నేట్రా, నన్ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించావు.
అల్లుడు మామూలుకి ఎప్పుడు ఉన్నదేగా. చూడన్నయ్య, బాబు క్షేమంగా తిరిగి వస్తే శివాలయంలో అభిషేకం చేయిస్తాననుకున్నాను. వెళ్ళొస్తాం రా బాబు.
వస్తామా?
ఫూల్స్, స్కౌండ్రల్స్, రాస్కెల్స్, స్టూపిడ్స్, ఆనంద్ను చంపామని నన్నే నమ్మిస్తారా?
కాదు బాస్, నేనే లారీని మీదకెక్కించాను. ముందుకి వెనక్కి మూడు సార్లు తొక్కించాను.
శవాన్ని కూడా నేను చూశాను.
ఆ మనిషిని నేను కూడా చూశాను. పెళ్లి కొడుకులా తిరిగి వచ్చాడు, పిడుగులా ఉన్నాడు.
హుజూర్, ఇందులో ఏదో రహస్యం ఉంది.
అది మన చేతగానితనం.
ఒకవేళ ఈ బతికినవాడు ఆ సచ్చినవాడు ఒకటి కాదేమో.
హుసేన్, ఏమిటి నువ్వు అనేది?
వాడు చావటం నిజం హుజూర్, బతకటం అసంభవం. ఈ వచ్చిన వాడు నకలి, ఇది నిజం.
అయితే ఆ చచ్చిన వాడే నకిలీ కావచ్చుగా.
సాబ్, ఈ బతికిన వాడు ఎందుకు నకిలీ కాకూడదు?
ఒరేయ్, అమ్మాయికి అసలు ఏమైందంటావురా?
శారీరకంగా బాగానే ఉంది, కానీ ఏదో దిగులు బెంగ, మానసికంగా కుంగిపోయింది.
అయితే ఏం చేద్దామంటావు?
మెడికల్గా చేయవలసిందేమీ లేదు. కాకపోతే నువ్వు నెల రోజుల పాటు సెలవు పెట్టి అమ్మాయి నాలుగోళ్ళు తిప్పితే మంచిది. కాస్త మనసు కుదిరి పడితే మళ్ళీ మామూలు మనిషి అవుతుంది.
ఎస్.
వస్తా.
సీత, జరిగిన దాన్ని గురించి తలుచుకొని ప్రయోజనం లేదమ్మా, దాన్ని మర్చిపో.
జరిగింది అంత తేలిక నా మనసులోంచి వెళ్ళేది కాదు డాడీ.
అలాగని బాధపడినంత మాత్రాన పోయిన మనిషి తిరిగి వస్తాడమ్మా?
తిరిగి రాడు కనుకే ఈ తీరని బాధ.
చూడమ్మా, ఎప్పుడూ ఆడుతూ పాడుతూ ఉండే నీవు ఇలా మారిపోవటం నేను భరించలేనమ్మా. కొంతకాలం పాటు ఊరు వదిలి దేశం తిరిగి వద్దాం.
ఊరు మనం వదిలినా మనసు మనల్ని వదలదు డాడీ.
అలా అనకమ్మా, నాలుగు రోజుల పాటు తిరిగి వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది తల్లి. నా మాట కాదనకమ్మా.
అలాగే, నీ ఇష్టం.